హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి, కేదార్ ఇద్దరు కూడా మీనన్ని పట్టుకుని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఇలా అడుగుతూ ఉంటుంది జేడి, చెప్పు నువ్వు మీనన్ కదా, మీననే కదా, తీయు నీ ముసుగు తీ, నువ్వు అసలు ఎవరో నేను చూడాలి అని అంటూ జేడి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సీరియస్గా చూస్తూ ఉంటాడు. జేడి అడుగుతున్నా పట్టించుకోకుండా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కేదార్ ఇలా అంటాడు, తీయరా ముసుగు తీ అని అంటూ ఉంటే ఇక అప్పుడు తీయకుండా సైలెంట్గా చూస్తూ ఉంటే, ముసుగు తీయమని చెప్తున్నాను కదా, ఎన్నో రోజులుగా నీ కోసం ఎదురు చూస్తున్నాను, నిన్ను చూడాలని ఎన్నో రోజులుగా ఆలోచిస్తున్నాను, అలాంటిది ఈరోజు నువ్వు నాకు దొరకవు, ఇంక నిన్ను వదిలిపెట్టను, నిన్ను చూసేదాకా వదిలిపెట్టను, తీస్తావా ముసుగు, నీ అంతలో నువ్వు తీస్తావా, ఈ బుల్లెట్ మొత్తం తలంలో దిగిపోవాలా అని అంటూ జేడి సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటాడు మీనన్. అటు ఇటు చూస్తూ ఉంటే జేడి ఇలా అంటూ ఉంటుంది, చూడు నువ్వెవరి కోసం చూసినా వాళ్ళు నీ కోసం ఇక్కడికి రారు, అందుకే చెప్తున్నా ఇప్పుడు ఈ ముసుగు తీ అని అంటూ సీరియస్గా అనగానే ఇక అప్పుడు అలా చూస్తూ ఇంకా మీనన్ తప్పదు అని చెప్పేసి ఇంకా తల మీద నుంచి టవల్ని అలాగే గడ్డం పెట్టుకుంటాడు కదా, ఇక అవన్నీ తీసేస్తూ ఉంటాడు. ఇక అదంతా తీసేసిన తర్వాత మీనన్ ఫేస్ చూస్తుంది జేడి. అది చూసి ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటుంది, అంతకుముందు ఇంటికి వచ్చి కలవటం చూడటం అన్నీ చేస్తుంది కదా జేడి. ఇంకా అదంతా కోపంగా అలా చూస్తూ నువ్వేనా అని అంటూ కోపంగా అంటుంది. నేనే జేడి, నేనే, నన్ను కనిపెట్టలేకపోయావు, ఇప్పుడు దొరికిపోయాను అనుకుంటున్నావు, కానీ మళ్ళీ నీ నుంచి తప్పించుకుంటాను అని అనేసరికి ఇక అప్పుడు జేడి ఇలా అంటుంది, చూడు నువ్వు తప్పించుకోవటం అనేది జరగని పని, నువ్వు తప్పించుకోలేవు కూడా. చూడు నేనేం చేసినా ఈరోజు మాత్రమే, నువ్వు నిజం చెప్తేనే ఇప్పుడు నీ ప్రాణాలతో ఉంటావు, లేదంటే ఏమైపోతావో నీకే తెలీదు అని అంటే ఇంకా నేనే నిజం చెప్పాలి అని మీనన్ అంటే, ఇప్పుడు జరిగే ఈ గొడవలన్నీ పక్కకు పెట్టు, ఒక 20 ఏళ్ల క్రితం నువ్వు ఇన్స్పెక్టర్ని చంపింది లేడీ ఇన్స్పెక్టర్ అని అంటూ వాళ్ళ అమ్మ పేరు చెప్పి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక అప్పుడు మీనన్ గుర్తు తెచ్చుకుంటాడు. ఇక వాళ్ళ అమ్మ పోలీస్ ఆఫీసర్గా ఉండి ఇలా డ్యూటీలో ఉన్నప్పుడు కారులో ఎక్కి కూర్చుంటూ ఉండగానే ఇక అప్పుడే గన్తో షూట్ చేసేసరికి కారు పేలిపోయి ఇంకా తను చనిపోతుంది కదా. ఆ విషయాన్ని మీనన్ గుర్తు తెచ్చుకొని ఇలా అనుకుంటూ ఇలా అంటూ ఉంటాడు, అవును నేను అప్పుడు షూట్ చేశానన్న సంగతి నీకెలా తెలుసు, అంటే నేనే ఆమెని చంపేశాను అని 20 ఏళ్ల క్రితం జరిగింది, నీకెలా తెలుసు, ఆమెకి నీకు సంబంధం ఏంటి, ఆమె కోసం వెతుక్కుంటూ నువ్వు నన్ను పగపట్టి నా కోసం తిరగటం ఏంటి, అసలు ఎవరు నువ్వు అని అంటూ మీనన్ అడుగుతాడు. ఇక అప్పుడే జేడికి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇక మొహం పక్కకు తిప్పుకుంటూ చిన్నప్పటి జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటూ జేడి కన్నీళ్ళు పెట్టుకుంటూ సీరియస్గా ఉంటుంది. ఇక అప్పుడే కేడి ఇలా అంటూ ఉంటాడు, చూడు అవన్నీ నీకు అనవసరం, ఆవిడ మాలో ఒకరు, మాలో ఒక మనిషి కాబట్టి ఆవిడ కోసం మేము అడుగుతున్నాం, చెప్పు ఎందుకు చంపావు, ఎలా చంపావు, అసలు నువ్వేనా చంపింది అని అంటూ కేడి అసలు దేనికోసమో చంపావో చెప్పు అని సీరియస్గా అనగానే ఇక అప్పుడు కేడి అలా అడుగుతూ ఉంటే ఇంకా మీనన్ ఇలా అంటాడు, ఆవిడకి మీకు సంబంధం ఏంటో చెప్తారా లేదా, చెప్తే గానీ అంటే చెప్తే గానీ చెప్పవా, నిన్ను చంపేయాలా అని అంటూ ఈరోజు మాత్రం నువ్వు తప్పించుకోలేవు అని అంటూ గన్తో షూట్ చేయబోతుంది జేడి. ఇక అప్పుడే కేదార్ పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, జేడి ఆవేశపడకు, వద్దు, నువ్వు అలా చేయొద్దు జేడి అని అంటూ అనేస్తాడు. ఇక ఇద్దరు అంటే కేడి జేడి చేతిలో నుంచి గన్ను పేల్చేస్తుందేమో అని చెప్పి ఇద్దరు పట్టుకొని కేడి జేడి చెయ్యి పట్టుకొని కాల్చొద్దు అని అంటూ ఉంటే ఇక జేడి ఏమో కాల్చేస్తాను, వీడిని చంపేస్తాను అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇక్కడ మీనన్ అటు పక్కన చూసేసరికి మీనన్ మనిషి ఒకడు వచ్చి అలా చాటుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీనన్ సైగ చేస్తాడు. ఇక అప్పుడు సరే అన్నా నేను ఓకే అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ ఇక్కడ పోట్లాడుతూ ఉంటారు. జేడీ ఏమో షూట్ చేస్తానని, కేడీ ఏమో వద్దని అలా గొడవ జరుగుతూ ఉంటే ఇంకా వాళ్ళ మనిషి వచ్చాడని చెప్పి మీనన్ పైకి లేచి నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఎన్ని చేసినా నువ్వు నన్ను చంపలేవు, అలాగే నన్ను తీసుకెళ్ళలేవు అని అంటే ఇక కేడి ఇలా అంటూ జేడి ఇలా అంటూ ఉంటుంది, చూడు నువ్వు నేను పట్టుకోలేను, నేను చేయలేను అని నువ్వు మాట్లాడుతున్నావు, కానీ అంత ఈజీ కాదు, నిన్ను వదిలిపెట్టను అని అంటూ జేడి అంటుంది. చూసావా కేడి ఎలా మాట్లాడుతున్నాడో, వీడిని మాత్రం వదలకూడదు అని నువ్వు వదులు, నేను వీడిని షూట్ చేస్తా అని అంటూ ఉంటే వద్దు కేడి, వద్దు జేడి, నువ్వు నా మాట విను, ఇప్పుడు షూట్ చేయకూడదు అని అంటూ ఉంటాడు. వాళ్ళ అలా గొడవ పడుతూ ఉంటే మీనన్ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అంతలో మీనన్ మనిషి ఇలా పొగ బాంబు ఉంటుంది కదా, దాన్ని అంటించేసి వాళ్ళ మధ్యలోకి విసురుతాడు. ఇక అప్పుడే పొగ మొత్తం కమ్మేసుకుంటుంది. ఆ పొగలో మీనన్ పారిపోతాడు. ఇక అప్పుడే జేడి కేడి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి చా ఇంత దగ్గరికి వచ్చాక మిస్ అయిపోయిందేంటి అని అంటూ జేడి అంటే కేడి ఇలా అంటాడు, చూడు జేడి నువ్వు ఏమి కంగారు పడకు, వాడు దొరికాడు. ఈరోజు మనం ఇంత దాకా వాడిని పట్టుకొని ఇంతసేపు బంధించాము అంటే నెక్స్ట్ టైం వాడు దొరకకుండా పోడు, ఖచ్చితంగా దొరుకుతాడు, నువ్వు ఇంకేమీ ఆలోచించొద్దు పద అని అంటూ ఇక అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత పక్కకి వచ్చి కార్ దగ్గరికి వస్తూ ఉండగానే ఇక కౌశికి అక్కడ పెడుతుంది కదా కార్కి, అది చూసి ఒక్కసారిగా ఆలోచిస్తూ జేడి ఇలా అనుకుంటుంది, ఇదెవరు పెట్టారు, వదిన నువ్వు మమ్మల్ని ఫాలో అవుతూనే ఉన్నావు వదిన, కానీ ఇది కరెక్ట్ కాదు, మేము చేయాల్సిన పని నువ్వు చేస్తున్నావేంటి వదిన అని అంటూ ఆ కెమెరాకి చెయ్యి అడ్డు పెట్టి ఇంకా కెమెరాని పీకి కింద వేసి కాలుతో తొక్కేస్తుంది. ఇక కౌశికి వాళ్ళు ల్యాప్టాప్లో చూస్తూ ఉంటారు కదా, ఏమైందమ్మి ఏం జరిగింది అని అంటూ వైజయంతి అంటూ ఉంటే ఏమైందో పిన్ని తెలియట్లేదు అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక కెమెరా తొక్కేస్తుంది కాబట్టి ఇంకా అక్కడ ఏమీ ఉండదు. ఇక అయ్యయ్యో అసలు నా కొడుకుని ఏం చేశారో ఏంటో, వాడు నా వ్యాన్లోకి ఎక్కేటప్పుడు నా వైపు చాలా దీనంగా చూశాడు, అలాంటిది నా కొడుకును ఏం చేశారో ఏంటో అని అంటూ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది వైజయంతి. ఇక అప్పుడే వాళ్ళ మరిది, ఏం కాదులే వదినా, నువ్వు ధైర్యంగా ఉండు, కౌశికి ఏదో ఒకటి చెయ్యి కౌశికి అని అంటూ ఉంటే ఆ జేడీ మీద మనం లాయర్తో కేసు పెడదాం అని అంటూ కౌశికి చెప్తుంది. అంత ఈజీగా వదిలిపెట్టకూడదు అని అంటూ కౌశికి వాళ్ళు అలా మాట్లాడుకుని లాయర్ దగ్గరికి వెళ్తారు.
లాయర్ దగ్గరికి వెళ్ళినప్పుడు లాయర్తో చెప్తారు, లాయర్ ఇలా మేము జేడీ మీద కేసు పెట్టాలి అనుకుంటున్నాం, మా తమ్ముడిని ఎలా కొట్టారో ఒకసారి వీడియో చూడండి అని అంటూ వీడియో చూపిస్తే ఇక అప్పుడే ఆ లాయర్స్ ఇలా అంటారు, లేదు మేము జేడీ మీద ఎప్పుడు కూడా కంప్లైంట్ వినలేదు, ఇంకొకటి జేడీ చాలా సిన్సియర్ ఆఫీసర్, జేడీ మీద మీరు ఏం చెప్పాలి అనుకున్నా కానీ అది కరెక్ట్ కాదు, ఎందుకంటే తను చాలా సిన్సియరే కాదు, చాలా కరెక్ట్ పోలీస్ ఆఫీసర్ కూడాను, ఇంకా మీరు తన మీద పెడితే మీకే సమస్యలు వస్తాయి, అనవసరంగా ఈ విషయంలో మీరు కలగజేసుకోవద్దు అని అంటే ఇంకా అప్పుడే చాలా కోపంగా కౌశికి వాళ్ళు బయటికి వచ్చేస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం కౌశికి, వీళ్ళు కూడా లాయర్స్ అలా జేడీ వైపే సపోర్ట్ చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటే ఇంకా అప్పుడే వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత బయట కౌశికి అలాగే జేడీ కేడీ ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళంతా ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, నేను మావయ్యని అక్కడ మన ఆఫీసర్ మీద చెయ్యి చేసుకున్నప్పుడు కొట్టాను, నాకు ఇంట్లోకి వచ్చి ఆయన మొహం చూడాలంటేనే అదోలా ఉంది కేదార్ అని అంటూ ఉంటే, ఇక చూడు జగదాత్రి, ఆయన మన ఆఫీసర్, ఆయన మీద చెయ్యి చేసుకున్నందుకు నువ్వు అలా ఆయన్ని కొట్టావు అంతే తప్ప నువ్వు కావాలని ఏం చేయలేదు కదా అని అంటే, అయినా సరే నా మొహం అతని ముందు చూపించాలంటే ఎలాగో ఉంది కేదార్ అని అంటూ చెప్తే, చూడు నువ్వు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్వి, నువ్వు అలాంటి పొజిషన్లో అలా చేయటమే కరెక్ట్, నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు, చా అయ్యో నేను లేకపోతే నువ్వు ఎలా బ్రతుకుతావో ఏంటో అని కేదార్ అంటే, ఏం మాట్లాడుతున్నావు కేదార్ అని అంటే, ఇక అప్పుడు కేదార్ నవ్వుతూ నేను లేకపోతే నువ్వు ఎలా బ్రతుకుతావో ఈ అమాయకంగా అంటున్నాను అని నవ్వుతాడు. ఇక ఇద్దరు కలిసి సరే పద అని లోపలికి వెళ్తారు. ఇక అప్పుడే లోపలికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఇంకా ఇలా జరిగిందని కౌశికి వాళ్ళతో చెప్తుంది. జగదాత్రి వాళ్ళతో చెప్పిన తర్వాత నేను ఇప్పుడే ఆ జేడీకి ఫోన్ చేస్తాను అంటే, సరే వదిన మేము పైకి వెళ్తాం అని అంటూ కౌశికి ఫోన్ చేస్తుందని ఆత్రంగా పైకి వెళ్ళిపోతుంది జగదాత్రి కేదార్ ఇద్దరు. అలా వెళ్ళిపోయి మేడ పైకి వెళ్ళిపోయి మాట్లాడదామని చెప్పేసి కౌశికి ఫోన్ చేస్తుంది కదా అని పైకి వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, చూడు ఏంటి జేడి నువ్వు నా తమ్ముని ఇష్టం వచ్చినట్టు కొట్టావు, ఈ రోజుకి కోర్టుకు తీసుకెళ్తా అని చెప్పి అటు ఇటు తిప్పి టైం అయిపోయిందని చెప్పి తీసుకొచ్చావు, అసలు నా తమ్ముని ఏం చేస్తున్నావు, ఏం చేసావో చెప్పు అని అంటూ అడుగుతూ ఉంటే, చూడు నువ్వు నీ తమ్ముని గురించి ఆలోచించడంలో తప్పులేదు, కాకపోతే నీ తమ్ముడు అంత మంచివాడు కాదు, వాడి గురించి వదిలే, నువ్వు ఇంత సీరియస్గా మాతో పెట్టుకోకు అని అంటూ జేడి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అంతలో వాళ్ళ చిన్నమావయ్య ఉంటాడు కదా, అతను పైకి వస్తూ ఉంటాడు టెర్రస్ పైకి. అప్పుడు జేడీ వాళ్ళు అక్కడే మాట్లాడుతూ ఉంటారు కదా, అలా వచ్చేసి దూరం నుంచి చూస్తాడు. ఇక జగదాత్రి కౌశిక్తో మాట్లాడుతూ ఉండటం అలా చూసేస్తాడు. చూసిన తర్వాత ఇంకప్పుడు జగదాత్రి చూసి ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసి కంగారుగా అలా నిలబడుతుంది. ఇక అంతలో వాళ్ళ మావయ్య వచ్చేసి, ఏంటి జగదాత్రి నువ్వెవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అని అంటే, నేను అది అని అంటూ ఉంటే, చెప్పు ఎవరితో మాట్లాడుతున్నావో చెప్పు అని అంటాడు. అలా అనేసరికి నేను కేదార్ అంటాడు, ఒక పోలీస్ ఆఫీసర్ తెలుసని చెప్పాం కదా, వాళ్ళతో మాట్లాడుతున్నాం అని అంటే, అయితే ఒకసారి ఆ ఫోన్ ఇలా ఇవ్వు, నువ్వెవరితో మాట్లాడుతున్నావో చూస్తా అని అంటే ఇక అప్పుడే జగదాత్రి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఇవ్వమని చెప్తున్నాను కదా అని అంటే సరే అని ఫోన్ ఇవ్వగానే ఇంకా ఫోన్ చెక్ చేస్తూ జగదాత్రి మొహాన్ని చూస్తూ ఉంటాడు. అలా కాసేపు చూసిన తర్వాత ఫోన్ తీసుకొని మళ్ళీ జగదాత్రికి ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత ఇంకా అప్పుడు కేదార్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు, అమ్మయ్య బతికిపోయామనేసి. ఇంకా అప్పుడు జేడి జగదాత్రి ఎలా డెలీట్ చేసిందో చూపిస్తారు. ఇక అలా మావయ్య వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగినప్పుడే ఇంకా కౌశికి నెంబర్ డెలీట్ చేసేస్తుంది జగదాత్రి. అలా డెలీట్ చేసి ఇచ్చేస్తుంది. ఆ రకంగా జరుగుతుంది ఇక్కడ. తర్వాత కౌశికి వెళ్ళి అక్కడ లాయర్స్తో అందరితో మాట్లాడేసి అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తుంది. అలా ఇంటికి వచ్చినప్పుడే ఇంకా వాళ్ళ కౌశికి భర్త ఇక అప్పుడే స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చేసి ఇలా అంటాడు, హ్యాపీ యానివర్సరీ అని అంటే అప్పుడు కౌశికి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. కొంచెం సిగ్గుపడుతూ అలా చూస్తూ హ్యాపీ యానివర్సరీ అని అంటుంది. ఇక అప్పుడే వాళ్ళ పాప అక్కడ నుంచి వస్తూ చూస్తుంది. చూసి నవ్వుతూ వాళ్ళిద్దరు సంతోషంగా ఉండటం చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది పాప. ఇక అంతలో ఇలా అంటూ ఉంటాడు, అసలు ఈరోజు నేను చాలా పెద్ద సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను, కానీ ఇంట్లో యువరాజ్ బాలేదు కదా, యువరాజ్ జైల్లో ఉన్నప్పుడు మనం ఇలా సర్ప్రైజ్ చేసుకోవటం ఇదంతా కరెక్ట్ కాదనిపించింది, అందుకే చిన్న స్వీట్ బాక్స్ తీసుకొచ్చాను తీసుకో అని అంటూ హ్యాపీ యానివర్సరీ అని అంటూ ఇలా తినిపించబోతే కౌశికి ఆ స్వీట్ తీసుకొని ఇంకో ముక్క తీసి ఇంకా హ్యాపీ యానివర్సరీ అని అంటూ వాళ్ళ ఆయనకి ఇచ్చేస్తుంది. ఇక ఇద్దరు అలా హ్యాపీగా ఉంటారు. ఇక తను స్వీట్ తింటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే కౌశికి చాలా హ్యాపీగా ఇద్దరు ఒకరినొకరు చూసుకొని సంతోషంగా ఉంటారు. అప్పుడే నిషి వాళ్ళు అక్కడికి వస్తారు. ఏంటి అన్నయ్య ఏదో స్వీట్ బాక్స్ పట్టుకున్నారు, ఏదో సంతోషంగా కనిపిస్తున్నారు అని అనేసరికి మాది యానివర్సరీ ఉంది తీసుకో అని అంటే ఇక కౌశికి ఇలా అంటుంది, నేను గుర్తు పెట్టుకోకపోయినా మీరు గుర్తు పెట్టుకున్నారు, చాలా సంతోషంగా ఉంది అని అంటే నిషితో స్వీట్స్ తీసుకో అనేసరికి ఇక ఒక్కసారిగా స్వీట్ బాక్స్ను విసిరి కొడుతుంది నిషి. ఇక అప్పుడే కౌశికి, ఏంటి నిషి ఆయన చేతిలో నుంచి నువ్వు స్వీట్ బాక్స్ని విసిరి కొడతావా అని అంటే, కొడతాను వదిన, అసలు మా ఆయనేమో అక్కడ జైల్లో ఉండి బాధపడుతూ ఉంటే మీరు మాత్రం యానివర్సరీలు చేసుకుంటూ సంతోషంగా స్వీట్స్ తింటూ సంతోషంగా ఉంటారా అని నిషి కోపంగా అంటుంది. నిషి ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా అని అంటూ కౌశికి సీరియస్గా అరుస్తుంది. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.